వ్యక్తి అంతర్గత వైయక్తిక బేధాలు అంటే ఏమిటి? ఇంకొకటి వ్యక్తి అంతర్గత వైయక్తిక బేధాలు అంటే ఏంటి? వ్యక్తి అంతర్గత వైయక్తిక బేధాలు అంటే ఏమిటి? దీన్ని ఇంగ్లీష్లో interpersonal individual differences, intrapersonal individual differences అంటే ఏమిటి? సో దీన్ని చూద్దాం. సో వ్యక్త్యంతర లేదా ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ అంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండే తేడాలని ఏమంటారంటే ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ లేదా వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు విద్యార్థులనే తీసుకుందాం, ఇద్దరు వ్యక్తులనే తీసుకుందాం. సో వారిలో ఎత్తులో తేడా కనబడుతుంది, కలర్లో తేడా కనబడుతుంది, రూపంలో వేరే తేడా కనబడుతుంది, సామర్థ్యాల్లో వేరే తేడాలు అనేటివి కనిపిస్తుంటాయి. ఈవెన్ ట్విన్స్లో కూడా మనకు కనిపిస్తుంటాయి కదా. సో ఈ విధంగా వ్యక్తికి వ్యక్తికి మధ్య కనిపించే తేడాలనే, ఉండే తేడాలని ఏంటంటారంటే వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు అంటారు, లేదా ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ అంటారు. సో వ్యక్త్యంతర వైయక్తిక భేదాల కారణం మనకు తెలిసిందే. ఒకటి జెనెటిక్స్, ఒకరు Hight తక్కువ ఉంటారు, ఒకరు Hight ఎక్కువ ఉంటారు. కారణం ఏంటంటే అనువంశికత. ప్రజ్ఞ కొందరిలో తక్కువ ఉంటుంది, కొందరిలో ఎక్కువ ఉంటుంది, దానికి కూడా కారణం అనువంశికతనే. కానీ సామర్థ్యాల్లో కూడా తేడా, అభిరుచి లోపల తేడా, వైఖరి లోపల తేడా, దీనికి కారణం ఏంటంటే పరిసరాలు వస్తాయి మళ్ళీ కదా. సో ఈ విధంగా ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్ లేదా వైయక్తిక భేదాలకు ఒక ముఖ్యమైన కారణం, ముఖ్యమైన కారకాలు ఏంటి అంటే అనువంశికత మరియు పరిసరాలు. ఇక రెండవ అంశాన్ని చూద్దాం. ఏది? వ్యక్తి అంతర్గత లేదా దాన్ని ఇంట్రాపర్సనల్ ఇంటెలిజెన్స్ అంటారు. సో నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం, నాకు సైన్స్లో ఎబిలిటీ ఎక్కువ ఉంది, కానీ మ్యాథమెటిక్స్లో ఎబిలిటీ లేదు నాకు. అంటే చదువులో రాణిస్తాను కానీ కబడ్డీ ఆడలేను, ఆటల్లో రాణించలేను. ఈ విధంగా వ్యక్తి లోపట ఉండే వైయక్తిక భేదాలను, అంటే వ్యక్తిలో నా లోపటనే, మనలో ఒక వ్యక్తి లోపటనే ఉండే తేడాలను ఏమంటారంటే వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు అంటారు. లేదా దాన్నే మామూలుగా ఏమంటారంటే ఇంట్రాపర్సనల్ Individual Differences అంటారు. Intra personal individual differences. ఈ విధంగా వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండే తేడానేమో ఇంటర్పర్సనల్ ఇంటెలిజెన్స్, వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు. ఒకే వ్యక్తి లోపల ఉండే తేడాలను ఏమంటారంటే వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు, దాన్నే మామూలుగా ఇంట్రాపర్సనల్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. So thank you for watching this short. Kindly subscribe for our channel.